అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా కదిరి మరియు కదిరి చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ కూడా ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండాలని, వారు చేయ పనుల్లో ఎలాంటి విఘ్నాలు కలగకుండా విజయవంతం అవ్వాలని ఆశిస్తూ, కదిరిలో వినాయక చవితి ఉత్సవాలు ఈ రోజు నుంచి 7 రోజుల పాటు నిర్వహించవలనని పెద్దలంతా కూడా నిర్ణయం తీసుకున్నందువలన 7వ రోజున నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలకు సంబంధించి మండప నిర్వాహకులకు మరియు భక్తులకు కొన్ని సూచనలు. మండప నిర్వాహకులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ప్రభుత్వం వారు ఏ వెబ్సైట్ అయితే ఏర్పాటు చేశారో అందరూ కూడా ఆ వెబ్సైట్లో నమోదు చేసుకుని సంబంధిత SHO గారి చేత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని QR కోడ్ను డౌన్లోడ్ చేసుకుని ఆ QR కోడ్ను మీ మండపం ముందు ఖచ్చితంగా ఉంచవలెను. దానివల్ల మా సిబ్బంది కానీ మేము కానీ తనిఖీ చేస్తే ఒక్కొక్కరు పోలీస్ సిబ్బంది ఎన్నిసార్లు మీ మండపం దగ్గర వచ్చి చెక్ చేసినారు అని తెలుసుకోవడానికి అటు పుట్టపర్తిలోని ఎస్పీ గారికి కానీ, హెడ్ ఆఫీస్లో అధికారులకు కానీ, మాకు కానీ అందరికీ అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా మండపం నందు నిర్వాహకులు తప్పనిసరిగా వంతుల వారీగా రోజుకు రాత్రిపూట కనీసం ఇద్దరు ఉండాలి, ముగ్గురు ఉండాలి. ముగ్గురు ఉండలేకపోతే కనీసం ఇద్దరైనా సరే రాత్రిపూట తప్పనిసరిగా ఉండాలని మీకు అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఈసారి ప్రభుత్వం చొరవ తీసుకొని ఎటువంటి డబ్బులు లేకుండా అందరికి కూడా అన్ని మండపాలకు కూడా కరెంటు కనెక్షన్ ఇవ్వాలని సంబంధిత శాఖ వారిని ఆదేశించడం జరిగింది. అందువల్ల అందరూ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ను సంప్రదించి మంచి వైర్తో వైరింగ్ ఏర్పాటు చేసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఏదైనా సరే అనుకోని సంఘటనలు జరిగితే ఎదుర్కోవడానికి మండపాల వద్ద నీటి బకెట్లు, శాండ్ బ్యాగులను కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ 7 రోజులు కూడా హానరబుల్ సుప్రీంకోర్టు గారి ఆదేశాల మేరకు 10 తర్వాత, రాత్రి 10 దాటిన తర్వాత లౌడ్ స్పీకర్లు పెట్టకూడదు. ఆ విధంగా పెడితే ఇతరులకు ఇబ్బంది గురి చేసినట్లు అవుతుంది. చట్టం కూడా అంటే సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించినట్టు అవుతుంది. మండప నిర్వాహకులందరూ ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని 10 తర్వాత ఎటువంటి లౌడ్ స్పీకర్లు లేకుండా చూసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా నిమజ్జనం రోజున కూడా మండప నిర్వాహకులందరికీ కూడా విజ్ఞప్తి ఏమనగా, రేపు వారితో అందరితో కూడా మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ మీటింగ్లో ఏ విగ్రహము ఎన్ని గంటలకు అంటే ఏరియా వైజు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ ఏరియా వాళ్ళు ఆ టయానికి తప్పనిసరిగా వినాయకుడిని ఎత్తి పోలీసు వారి సూచనలు పాటిస్తే మనమంతా కూడా ఈ పండుగను దిగ్విజయంగా మరియు ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందభరితమైన వాతావరణంలో చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే చాలా లేట్ అయ్యే కొద్దీ భక్తులంతా కూడా వెళ్ళిపోతారు. మీరు ఏదైతే అనుకుంటారో భక్తులంతా మీ విగ్రహాన్ని చూసి ఆనందించాలనుకుంటారో అది జరగదు. అందువలన మా సూచనలు పాటిస్తే భక్తులకు బాగుంటుంది, మండప నిర్వాహకులు బాగుంటుంది, ఊర్లో కూడా ఉత్సవ వాతావరణం కోలాహలంగా ఉంటుంది. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు సూచన చేశారు, మన స్థానిక ఎమ్మెల్యే గారు, 6 నుంచి 8, 9 లోపల అన్ని విగ్రహాలు మన హిందూపూర్ రోడ్లో ఉంటే ఉత్సవం చూసేదానికి చాలా అద్భుతంగా ఉంటుందన్నారు. అది వాస్తవం కూడా. ఎందుకంటే అన్ని విగ్రహాలు హిందూపూర్ రోడ్లో ఉండి జనాలంతా అక్కడ ఉంటే అదొక బ్రహ్మాండమైన ఉత్సవం మాదిరి ఉంటుంది. దీనికి మండప నిర్వాహకులు మరియు భక్తులు కూడా సహకరించాలి. అదే నిమజ్జనం రోజున మీరు ఏదైతే వాహనాలు అరేంజ్ చేసుకుంటారో ఆ వాహనాలు కూడా మంచి కండిషన్లో ఉండే వాహనాలను ఏర్పాటు చేసుకోండి. వాహన డ్రైవర్కి కూడా లైసెన్స్ ఉండాలి. ఆ వెహికల్కి కూడా ఇన్సూరెన్సు, ఆర్సీలు అన్ని రికార్డ్స్ అన్నీ కూడా పక్కాగా ఉండే వాహనాలనే మీరు సెలెక్ట్ చేసుకోండి. అదే ప్రొసెషన్లో కూడా ఏదైనా సరే నిమజ్జనానికి చిన్నపిల్లలను, ముసలి వారిని రాకుంటే చాలా మంచిది. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత నిమజ్జనం చేసేటప్పుడు అందరూ కూడా ఎవరి పనులలో వారు బిజీగా ఉంటారు. ఈ చిన్నపిల్లలను కానీ ఇతరులను కానీ చూసుకునేదానికి సమయం ఉండదు. అందువలన వారు కూడా ఉత్సాహంగా ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు కొంచెం సేపు ఆ ఊరేగింపులో పాల్గొన్న తర్వాత పెద్దలు వాళ్ళని తీసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించి కూడా పట్టణ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ మాడవీధులలో రద్దీని క్రమబద్ధీకరించాలి, మాడవీధుల యొక్క పవిత్రతను కాపాడాలి, ఆ యొక్క ఏరియా అంతా కూడా ఆధ్యాత్మికంగా మరియు భక్తిభావంతో ఉట్టిపడాలని చెప్పేసి ఎటువంటి పెద్ద వాహనాలు రాకూడదని చెప్పేసి ఒక ప్లాన్ ఇచ్చారు. ఆ ప్లాన్ ప్రకారమే అటు కాలేజ్ సర్కిల్లో మరియు ఇటు హిందూపూర్ రోడ్డు నుంచి వచ్చే వాహనాలన్నింటినీ కూడా డైవర్ట్ చేసి బైపాస్ నుంచి టౌన్లోకి రావడం, ఒకవేళ టౌన్లో వెహికల్ను అట్లా బైపాస్ మీద మళ్లించడం కూడా జరిగింది. దీన్ని కూడా అంతా సహకరించి ప్రజలంతా కూడా తోడ్పడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడెక్కడైతే నో పార్కింగ్ బోర్డులు చాలా వరకు మాడవీధులలో కానీ లేకపోతే అమృతవల్లి సత్రం దగ్గర కూడా మేము నో పార్కింగ్ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు దాన్ని గమనించి, ఎందుకంటే అక్కడ చాలా చిన్న రోడ్లు, ఇరుకు రోడ్లు, ఒకరు పార్కింగ్ చేస్తే ఆ వచ్చిపోయే వాహనాలు చాలా ఇబ్బంది కలుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ నో పార్కింగ్ ఏరియాగా నిర్ణయించడం జరిగింది. దయచేసి దాన్ని భక్తులంతా గమనించి పార్కింగ్ ఉండే ఏరియాలో మీ వాహనాలను ఆపుకొని దర్శనానికి వెళ్ళవలసింది కూడా భక్తులకు మనవి చేస్తున్నాం.